హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఈరోజైతే మనం మారేడుకాయలు అలాగే ఎలంకాయలకి మనం ఒక గిరిజన ప్రాంతంకి అయితే వచ్చాం. ఇవన్నీ మారేడుకాయ బస్తాలండి. చూడండి, మీకు కాయలు కూడా చూపిస్తాను. అంటే ఈ అడవిలో ఎక్కువ అనేది ఈ పండుతాయండి. ఇక్కడైతే మన ఈ పాడేరు గిరిజన ప్రాంతంలో అయితే ఎలక్కాయలు అయితే దొరకవండి. మారేడుకాయ దొరుకుతాయి కానీ ఎలక్కాయ చాలా తక్కువ. ఇవైతే పంపర పనసకాయలు అంటారండి. అంటే కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. మనం ఈ మారేడుకాయ బస్తాలు ఏదైతే ఉన్నాయో అవి తీసుకుని ఈ ట్రైల్లో వేసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఈ ట్రైల్ వేయడం వల్ల మనకి కాయ అనేది పాడవదండి. అదే బస్తాలో ఉంటే కాయ అనేది కొంచెం కలర్ మారిపోతూ ఉంటుంది. అలాగే ఈ పంపర్లు కూడా ఏం చేసామంటే మనం ఆ కొనేసి ఆ ట్రైల్లో అనేది పేర్చడం జరిగింది. అవన్నీ ట్రైల్లో పేర్చుకుని మనమైతే బండికి లోడ్ వేయడం జరిగింది. ఇక్కడి నుంచి మనం ఇంకో వేరే ప్లేస్ కూడా వెళ్ళాలండి. అంటే మనకి ఈ లోడ్ అయితే సరిపోదు. మనమైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు మనకు దారిలో అయితే ఈ మొక్కజొన్న తోట కనిపించిందండి, కనపడుతుంది కదా. ఇది ఎక్కడో చాలా కొండపైన అండి. ఇది అంటే చాలా పెద్ద ఘాటీ ఇది. ఈ ఘాటీ కూడా మీకు నేను చూపిస్తాను, అలా ఎలా దిగుతాం ఏంటనేది ఆ రోడ్లు కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ కూడా చాలామంది గిరిజనులు కూడా అంటే కొంతమంది అమ్మవారికి మొక్కులు తెచ్చుకోవడం అనేది, అంటే అక్కడ వాళ్ళ కోళ్ళు అవి కోసుకుంటారు, అలాగే మేకపోతులు కూడా వేసుకుంటుంటారు. అలాగే వాళ్ళ వంటలు కూడా ఇక్కడ చేసుకుంటారండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. అంటే అక్కడే చెట్టు దగ్గరే వాళ్ళందరూ ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళందరూ కూడా భోజనాలు వండుకొని భోజనం చేయడం. అంటే ఒక మనం చూడండి ఎలాగ ఎలా కోసుకుంటాం గుడి దగ్గరికి వెళ్ళి, వాళ్ళు కూడా ఇలాగే ఆ అమ్మవారికైనా కోళ్ళు కోసుకుని ఇక్కడ అందరు కలిసి చూడండి, అందరు కలిసి ఇక్కడ ఎలా వంట చేసుకుంటున్నారు. అదే మనం అయితే ఎక్కడన్నా పెట్టాలంటే మన గ్యాస్ పొయ్యి అక్కడ అడవి ఉంటుంది, పట్టుకెళ్ళాలి. వాళ్ళకి ఎలా కాదండి, ఇక్కడ అన్నీ అడవి అవడం వల్ల వీళ్ళకి పొలాలు దొరుకుతాయి. చూడండి, ఇప్పుడైతే మనం ఘాటీ దిగుతున్నాం. ఈ ఘాటీ అనేది అంటే మనకి ఎప్పుడు రెగ్యులర్గా దిగి ఎక్కే అరకు వెళ్ళి ఘాటీ కాదండి, అంతకన్నా దారుణంగా ఉంటాయి. అంటే ఇవి ఇక్కడ లోపల పల్లెటూర్లు అండి, అక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళాలి, అంత ఘాటీ అండి ఇది. ఈ ఘాటీలో కూడా మనం వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అలాగే మనం ఏదైతే వెహికల్స్లో వెళ్తున్నామో ఆ వెహికల్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. అంటే ఒకటి రెండు సార్లు మనం చెక్ చేసిన తర్వాత వెళ్ళాలి. ఎందుకంటే ఈ బ్రేక్స్ కూడా ఒక్కొక్కసారి బ్రేక్లు ఫెయిల్ అవుతాయండి. ఇక్కడ చాలా వరకు యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఎందుకంటే ఈ రోడ్లలో కూడా మనం ఒకటి రెండు సార్లు ఎందుకు చెక్ చేసుకుని చెప్తున్నానంటే, ఒక మన బండి ఒక బండి పట్టడానికి సరిపోతుందండి ఈ రోడ్లలో. అలాగే ఏదైనా ఇంకో వెహికల్ వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది, మనం హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. లాస్ట్ టైం కూడా మాకు ఇలాగ జరిగిందండి. మా బండి ఏదైతే మా వెహికల్ ఉందో ఆ బొలెరో ఏకంగా మనది ఫైర్ అయిపోయింది. బ్యాటరీ ఎర్త్ అయిపోయి ఈ రోడ్లలో బ్యాటరీ అప్ అండ్ డౌన్ అవడం వల్ల ఎర్త్ అయిపోయి మొత్తం ఫైర్ అయిపోయింది. ఆ వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. చూడండి రోడ్లు, అసలే రోడ్లు డేంజర్ అనుకుంటే మధ్యలో ఈ గోతులు.
ఈ రాళ్ళు కూడా మన బండి కూడా స్లిప్ అవుతుందండి, అందుకే స్లోగా అనేది ఘాటి దిగాలి. ఒక 2 or 3 months back అయితే ఇదే రోడ్లో అయితే ఒక ఆటో అయితే తిరగబడిపోయిందండి. లక్కీగా ఏంటంటే ఆ ఆటో కిందగా అనేది పడలేదు, అంటే రైట్ సైడ్కి పడలేదు, లెఫ్ట్ సైడ్ పడడం వల్ల సేఫ్ సైడ్గా ఎవరికి ఏమైనా దెబ్బలు తగలలేదు. మనం అయితే ఈరోజు అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ ఈ ఘాటికి వస్తామండి. అంటే మనం ఎప్పుడు కూడా ఆదివారం ఘాటికి వస్తాం. ఈసారి మనకి ఎక్కువ లోడ్ ఉండడం వల్ల, అంటే వినాయక చవితి కదండి, దానికి మనకి ఈ మారేడుకాయలు అలాగే ఎలంకాయలు ఈ సీతాఫలాలు కూడా మనకు ఆర్డర్ వచ్చినాయండి. అంటే సీతాఫలాలు అంటే పళ్ళు కాదండి, మామూలుగా చూడండి దేవుడికి కడతారు కదా చిన్న చిన్న కాడలతోటి, అవన్నీ ఆర్డర్ రావడం వల్ల మనం కొంచెం ఎర్లీ మార్నింగ్ రావాల్సి వచ్చింది. అలాగే మనం ఎక్కడికైతే పైకి వెళ్ళామో అక్కడ మనకు కొంచెం లోడ్ అనేది సరిపోలేదు. అంటే మనకి 70 ట్రైలు మారేడుకాయ, అలాగే 50 ట్రైలు ఎలంకాయ, అలాగే ఒక 100 పంపర పనసకాయలు మనకు ఆర్డర్ అయితే వచ్చినాయండి. దానికోసం మనం ఎర్లీగా వచ్చాం. ఇక్కడైతే ఈరోజు మనకైతే లోడ్ కొంచెం టైం పట్టేలాగా ఉంది. ఎందుకంటే అందరూ చాలామంది చాలా బళ్ళు వచ్చినాయి, అంటే అందరికీ ఆర్డర్లు ఉంటాయి కదండి, పండగ కదండి. దానివల్ల ఈరోజు అనేది కొంచెం మనకు టైం పడుతుంది. వాళ్ళంటే అడవిలోకి వెళ్ళాలి, ఈ కాయలు కానీ ఏరాలి, తెచ్చి మళ్ళీ మనకు ఇవ్వాలి కాబట్టి మనకైతే ఈవినింగ్ అయిపోతుంది. మనమైతే మన బండికి క్లచ్ పీడ్ వేయించామండి, వేసిన 1 మంత్ అవుతుంది. అంటే క్లచ్ పెట్టి బొలెరో కానీ 10,000 దాకా అయిపోతుంది. క్లచ్ పెట్టి నెల అయినా సరే ఇప్పుడు ఈ ఘాటి దిగుతున్నాం కదండి, లైట్గా మళ్ళీ స్మెల్ స్టార్ట్ అయినాయి, వాసన వస్తున్నాయి. ఎందుకంటే బ్రేక్ మీద క్లచ్ మీద దిగాలి కాబట్టి మీకైతే వీడియో చూడడానికి అయితే అలా అనిపిస్తుంది, కానీ ఇది కొంచెం మాకు వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. మీకు ఎలా చూపిస్తున్నాను.
మనమైతే కిందకు వస్తామండి. ఆ కిందకంటే ఇక్కడ మన చూడండి, ఏదైతే మనకి ఆదివారం సంత జరుగుతుందో మన వంటల మామిడి ఆ సెంటర్కి అయితే కొంచెం దగ్గరలో ఉన్నాం మనం. చూడండి, ఇదే మన ఆదివారం సంత జరిగేది ఇక్కడే. అంటే ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు మొత్తం ఆ రోజు ఖాళీ ఉండదు. అంటే ఈరోజు మనకు ఖాళీగా ఉండడం వల్ల ఏం తెలియట్లేదు. అదే మన ఫుల్ వీడియో అయితే మన దాంట్లో ఉంది కదా మార్కెట్ వీడియోస్, అవి చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మన దారిలో కూడా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకున్నాం, అవి కూడా మన బండిలో అయితే లోడ్ చేసుకుంటున్నాం. కొంతమంది అయితే ఆల్మోస్ట్ చాలా వరకు కాయలు అయితే ఏరారండి. ఆ కోసుకొచ్చి ఇగోండి ఇలా అయితే ఇక్కడ కింద గాలికేస్తారు. అవి ఆరిన తర్వాత మనకి బస్తాల్లోకి లేదా ట్రైల్లోకి అనేది నింపుతారు. మా బ్రదర్స్ అయితే ఎక్కడో రావులపాలెం నుంచి అక్కడి నుంచి వచ్చారంట కాయల కోసం. అలాగే ఇక్కడైతే మనం ఇదిగోండి, ఇదైతే మారేడు, అంటే మనకు మారేడు సరిపోలేదు, వేరే వాళ్ళ దగ్గర కొన్నాం. అవి ఎలంకాయలు అండి, అంటే కొంతమంది ఎలక్కాయలు అంటారు, కొన్ని ఏరియాలో ఎలంకాయలు అంటారు. ఇవైతే మనకి ఇక్కడ వడ్డాది అనే ఊరు ఉందండి. ఆ వడ్డాదిలో అయితే దొరుకుతాయి ఇవి. ఇవి మనకి బస్తా వచ్చి మనకి 1700 పడిందండి. అంటే బస్తాకు వచ్చి 2 ట్రైలు వస్తాయి. ఆల్మోస్ట్ 1700 మనకి లోడింగ్ అన్ని కలుపుకుంటే బస్తా 1800 అయిపోతుందండి ఇక్కడే. మన బండి అయితే లోడ్ అయిపోయిందండి. మనం అయితే ఈ లోడు తణుకు పట్టుకెళ్తున్నాం. తణుకు ఎవరి ఇయర్ మనం పట్టుకెళ్తామండి. అలాగే మనల్ని ఎవరికైనా మనకు ఆర్డర్ కావాలంటే కామెంట్ చేయండి. చాలామంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.